దర్శన్ కబ్బోర్డ్లో నుండి ఒక బుక్లో నుండి ఒక లెటర్ తీస్తాడు. ఆ లెటర్ చూసి షాక్ అవుతాడు దర్శన్. ఎందుకంటే అది పెళ్ళికి ముందు శరణ్యకి దర్శన్ రాసిన లెటర్. ఆ లెటర్లో నేను నిన్ను ప్రేమించట్లేదు, నేను నిన్ను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు అని దర్శన్ రాసిన లెటర్. కానీ అందులో అక్షరాలు చెరిగిపోయి ఉంటాయి. అది ఆలోచిస్తున్న దర్శన్ జ్ఞాపకాల్లోకి వెళ్ళిపోతాడు. అంటే అక్షరాలు చెరిగిపోవడం వల్ల నేను శరణ్యని ప్రేమిస్తున్నానని తను అపార్థం చేసుకుందా, నేను తనని ప్రేమించట్లేదు అన్న విషయం తనకి అర్థం కాలేదన్నమాట అని అనుకొని ఒక్కసారిగా తనకి శరణ్యకి మధ్య జరిగిన గొడవలన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. పెళ్లి బట్టల్లో ఉండగానే ఆ లెటర్ అంతా క్లారిటీగా చదివి కూడా నన్ను పెళ్లి చేసుకున్నావా అని మొదటిసారిగా శరణ్యని బాధ పెట్టిన సిచ్యువేషన్, ఆ తర్వాత తను తెచ్చిన వాటర్ గ్లాస్ని విసిరేయడం, శరణ్యని మెడపట్టి బయటికి గెంటేయడం అన్నీ గుర్తు తెచ్చుకొని దర్శన్ చ ఇన్నాళ్ళు తనని అపార్థం చేసుకొని బాధ పెట్టానన్నమాట అని అనుకొని ఎలాగైనా శరణ్యని సారీ అడగాలని డైరెక్ట్గా అడగలేక ఒక పేపర్ పైన సారీ శరణ్య, నేను నిన్ను అపార్థం చేసుకున్నాను అని ఒక పేపర్ పైన రాసి ఆ పేపర్ని ఒక బుక్లో పెట్టి శరణ్య చూసేలాగా అక్కడ టేబుల్ పైన పెడతాడు దర్శన్. దర్శన్ రూమ్లో ఉండగా శరణ్య రూమ్లోకి వచ్చి దర్శన్ని అక్కడ కొత్తగా టేబుల్ పైన ఉన్న బుక్ని పేపర్ని చూస్తుంది. ఇక శరణ్య ఆ పేపర్లో దర్శన్ రాసిన సారీని చూస్తుందా, దర్శన్ సారీని యాక్సెప్ట్ చేస్తుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.